నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, మెయిన్గా చాలామంది రైతులు మనకి వాట్సాప్ ద్వారా కానీ కాల్స్ ద్వారా కానీ చాలామంది రైతులు మన అడుగుతున్న క్వశ్చన్ గురించి ఈరోజు మనకు ఈ టాపిక్ అయితే ఉండబోతుంది. అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకు మిరప అనేది సాగు చేయవచ్చా, సాగు చేస్తే ఏ రకాలు సాగు చేసుకోవాలి, అదేవిధంగా ఈ సంవత్సరం వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుందని చెప్పేసి పూర్తి విశ్లేషణ అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయడం చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. ఎందుకంటే చాలామంది రైతులు మనకి ఎక్కువ శాతం అడిగిన క్వశ్చన్ మాత్రం ఇదే అనమాట. చాలామంది రైతులు అడుగుతున్నారు కాబట్టి అందరికీ ఒక క్లారిఫికేషన్ వస్తుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తాను. అదేవిధంగా ఇది నా విశ్లేషణ, అంటే నా యొక్క ఒపీనియన్ అనేది మీకు మీతో పంచుకుంటున్నాను. దీన్ని మీరు ఏ విధంగానే తీసుకున్నా నాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే నాకు తోచిన సలహాని మీకు ఇస్తా ఉన్నాను. ఎందుకంటే చాలామంది రైతులు మన ఫాలో అయ్యే రైతులు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి చాలామంది రైతులకు ఇంకా తోటి రైతులకు ఉపయోగపడుతుందని చెప్పేసి నాకు తోచిన సలహా అయితే మీకు ఇస్తా ఉన్నాను. దీని గురించి కొంచెం తప్పుగా ఉన్నా కూడా అడ్జస్ట్ అవ్వండి దయచేసి. కాబట్టి ఈ టాపిక్ గురించి కంప్లీట్గా దీంట్లో వీడియో ఈ వీడియోలో అయితే పూర్తిగా మనకు వివరాలు అయితే ఉంటుంది. కాబట్టి వీడియోస్ కూడా మనం చాలా రోజులైంది చేయక, ఎందుకంటే మనకుండే వర్క్స్ ప్రభావం వల్ల కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల మనం వీడియోస్ అయితే చేయలేదు. కాబట్టి అదేవిధంగా మనకు ఇప్పుడు చాలా వరకు మనకి ఎన్నికల హడావుడి అనేది జరుగుతూ ఉంది కాబట్టి చాలామంది మనకు ఈ ఎన్నికల హడావుడిలో ఉంటారు కాబట్టి పెద్దగా ఇంట్రెస్ట్ కూడా చూపారని చెప్పేసి వీడియోస్ కూడా చేయలేదు. అస్తమానం మనం చేస్తూ ఉంటే కూడా బాగోదన్నమాట. ఎందుకంటే చూసే వాళ్ళకి ఎప్పుడు మనల్ని చూసుకుంటూ ఉండాలంటే కాదు కదా. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఆల్ క్రాప్స్ అనేవి లేవు, ఓన్లీ సీడ్స్ గురించి అడుగుతున్నారు కాబట్టి సీడ్స్ గురించి కూడా ఖచ్చితంగా చేస్తాను. కంటిన్యూషన్గా చేసి మీకు వీడియోస్ అయితే పెడతా ఉంటాను ఖచ్చితంగా సీడ్స్ గురించి అయితే కనుక. ఎందుకంటే ఈరోజు మనకు మార్కెట్ పరిస్థితి, ఈ మిరప యొక్క మార్కెట్ పరిస్థితి చాలా అల్ల కల్లో అల్లకల్లోలంగా ఉంది కాబట్టి చాలామంది రైతులు నష్టాల్లో కూడా ఉన్నారు. కాబట్టి ఇలాంటి సమయంలో ఎక్కువ శాతం మనం వీడియోస్ తీయడం కూడా ఎందుకులే అని చెప్పేసి నేను తీయలేదనమాట. కాబట్టి చాలామంది రైతులు మనకి ఎక్కువ శాతం అడుగుతున్నది వచ్చేసి ఏంటంటే, ఈ రెండు నా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అన్న మిరప సాగు చేయొచ్చా లేదా, ఏ విధంగా మనము ఈ సంవత్సరం నిర్ణయం తీసుకోవాలి, ఎందుకంటే ఇప్పటిదాకా ఇంకా మనకు మార్కెట్ రేట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవ్వలేదు, పెరగలేదు, బట్ ఎలా ఉంటుందని చెప్పేసి కూడా చాలామంది రైతులు చాలామంది రైతులకి ఆ యొక్క డౌట్ అనేది ఉందన్నమాట. కాబట్టి దాని గురించి మాట్లాడదామనే ఉద్దేశంతో వీడియో అయితే తీస్తా ఉన్నాను. దీని గురించి మాట్లాడే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే, మన ఛానల్ని కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఎక్కువ లైక్ చేయండి, ఎక్కువ శాతం తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి, వాళ్ళకి ఏదైనా ఉపయోగపడవచ్చు. కాబట్టి వాళ్ళకి తెలియని సమాచారాన్ని కూడా మీరు తెలియజేసిన వాళ్ళు అవుతారు. మీ నుంచి నేను కోరుకునేది ఇదొకటే అనమాట. కాబట్టి కొత్తగా వస్తున్న రైతులు అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మీకోసం ఒక వాట్సాప్ గ్రూప్ కూడా నేను క్రియేట్ చేయడం అనేది జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ రెండు గ్రూపులు ఉన్నాయి మన Arun agriculture ఛానల్కి సంబంధించిన రెండు గ్రూపులు ఉన్నాయి. ఇంకా అవసరమైతే గ్రూప్ కూడా క్రియేట్ చేస్తాను ఖచ్చితంగా. రెండు గ్రూపులో కూడా ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ ఒక రెండు వేల మంది దాకా మనకు రెండు గ్రూపుల్లో కూడా ఉన్నారు. తర్వాత ఇంకో గ్రూప్ కూడా క్రియేట్ చేస్తాను. ఆ గ్రూప్ కూడా ఈ లింక్ కూడా మీకు కింద ప్రొవైడ్ చేస్తాను. ఖచ్చితంగా మీరు ఆ గ్రూప్లో ఉంటే కనుక మీకు నా యొక్క వాట్సాప్ నెంబర్ ఉంటుంది కాబట్టి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా దా నాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయడం ద్వారా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా మీరు అక్కడే క్లారిఫికేషన్ చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఏదైనా సీడ్ విషయంలో కానీ, మందుల విషయంలో కానీ, ఏ దాంట్లో విషయంలో కానీ ఖచ్చితంగా మీకు ఎప్పటికీ అవైలబిలిటీలో ఉంటాను. అదేవిధంగా ఈ సంవత్సరం కొంచెం మనం ఎక్కువ శాతం ఫీల్డ్లు తిరిగే ప్రయత్నం అయితే కూడా చేద్దాము. నాకు వాట్సాప్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, మీరు అక్కడ కాంటాక్ట్ అయ్యి మీకు ఏదైనా ఈ పొలంలో సమస్యలు ఉన్నా కూడా, ఏదైనా క్రిటికల్ సమస్య ఉన్నా కూడా, ఏదైనా మనకి ఫీల్డ్కి రావాలని చెప్పేసి అంటుకుంటే కూడా ఖచ్చితంగా వచ్చి మీకు నా వంతు సలహాగా నేను ఏదైనా మందులు ఏ మందులు స్ప్రే చేసుకోవాలి, ఏ విధంగా మేనేజ్మెంట్ చేయాలని చెప్పేసి పూర్తి సలహా ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తాను. విత్తనాలు కూడా ఏవి ఎంపిక చేసుకోవాలని చెప్పేసి కూడా మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ నా వంతు ప్రయత్నంగా నేను ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా సీడ్ విషయంలో అంటే మనం విత్తనాల ఎంపికలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోండి మీరు ఖచ్చితంగా. ఎందుకంటే ఏవి పడితే విత్తనాలు ఎవరో చెప్పారని చెప్పేసి నమ్మి మాత్రం మీరు తీసుకోకండి. ఖచ్చితంగా ఒక బ్రాండెడ్ కంపెనీ, ఒక మంచి స్టేబుల్ కంపెనీ, కొన్ని సంవత్సరాల నుంచి మనకి మంచి విత్తనాలను ఇస్తున్న కంపెనీని మాత్రం ఎంచుకొని మీరు సాగు చేసే ప్రయత్నం చేయండి. అప్పుడు అలా ఆ విధంగా మీరు విత్తనం మంచి ఎంపిక చేసుకున్నప్పుడే మీరు ఖచ్చితంగా నష్టం వాటిల్లినట్టుగా ఛాన్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా మనకు మేనేజ్మెంట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్, నేల ఎంపిక అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఖచ్చితంగా నేల స్వభావం అనేది చాలా ముఖ్యమైనది మనకు. కాబట్టి మంచి నేలని ఎంచుకోండి. తేలికపాటి నేలలు ఎంచుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు పెట్టుబడి ఎక్కువ అవుతుంది, దిగుబడి అనేది చాలా తక్కువ వస్తుంది అనమాట మనకు. కాబట్టి ఖచ్చితంగా మనము ఈ మిరప పంట అనేది మిరప పంట అనేది ఇప్పుడు మనకు చాలా సమస్యాత్మకమైన పంటగా మారింది. కాబట్టి ఖచ్చితంగా మనము ఒక మంచి నేల, ఒక మంచి విత్తనం ఎంపిక చేసుకొని సాగు చేసే ప్రయత్నం చేయండి. ఇక నేల మనకు మంచి నేల లేదు, ఓన్లీ తేలికపాటి నేల ఉంది అనుకుంటే మాత్రమే కొంచెం తక్కువ మొత్తంలోనే సాగు చేయండి. కొంచెం పెట్టుబడి ఎక్కువ పెట్టుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా విత్తనం విషయంలో కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే జాగ్రత్తలు అయితే తీసుకోండి. మీకు ఏమైనా విత్తనాలు దొరక్కపోతే కూడా ఒకవేళ నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఒకవేళ కనుక్కొని మీ ఏరియాలో సరే వేరే ఏరియాలో సరే ఎక్కడ దొరుకుతాయని చెప్పేసి అనుకుంటే అక్కడ మీకు అడ్రస్ ఇస్తాను, అక్కడ వెళ్ళి మీరు తెచ్చుకోవచ్చు. దాంట్లో కూడా ఎలాంటి అభ్యంతరం అయితే లేదు. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని విత్తనం ఎంపిక అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి విత్తనాలు కూడా సరైన విత్తనాలు ఎంచుకోండి. ఖచ్చితంగా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరైతే గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి మనకు టాపిక్లోకి వెళ్తే కనుక మెయిన్గా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనము మిరప అనేది సాగు చేయవచ్చా అని చెప్పేసి అనుకుంటే నా యొక్క ఒపీనియన్ చూసుకుంటే కనుక ఖచ్చితంగా సాగు చేయొచ్చు. కాకపోతే దీంట్లో వచ్చేసి ఏంటంటే మెయిన్గా రైతులు ఎక్కువ శాతం హద్దును మించిపోవడం అయితే జరిగింది మిరప పంట విషయంలో అయితే కనుక. ఏ విధంగా హద్దును మించారని చెప్పేసి అనుకుంటే కనుక ఒక లిమిట్ అంటే మనకు ఒక ఐదు ఎకరాలు సాగు చేసే రైతు పది ఎకరాలు సాగు చేయడము, పది ఎకరాలు సాగు చేసే రైతు ఇరవై ఎకరాలు, ఇరవై ఎకరాలు సాగు చేసే రైతు ముప్పై ఎకరాలు, నలభై ఎకరాలు, ఈ విధంగా ఒక లిమిట్ని మించి పోవడం వల్ల చాలా వరకు మనమే ఈ పంటని ఎక్కువ శాతం పెంచుకుంటూ పోవడం వల్ల ఈ విధంగా ఈరోజు మార్కెట్ పరిస్థితి రావడం అయితే జరిగిందనమాట. ఎక్కువ శాతం ఈ సంవత్సరం ఎక్కువ దిగుబడులు కూడా ఎక్కడ రాలేదండి. ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ పది నుంచి పదహైదు క్వింటాల్ లోపే ఉంది ఈ సంవత్సరం. ఎక్కువ శాతం ఎయిటీ పర్సెంట్, ఒక టెన్ పర్సెంట్ ఇరవై క్వింటాలు ఉంది, మిగతా ఒక ఒక ఐదు పర్సెంట్ మాత్రమే ఒక ముప్పై క్వింటాల దాకా వెళ్ళిన రైతులు అయితే ఉన్నారు. ఎక్కువ శాతం దిగుబడి అయితే ఈ సంవత్సరం ఎక్కడా కూడా రాలేదు, దిగుబడి మాత్రం తక్కువనే ఉంది. కాకపోతే విస్తీర్ణం అనేది బాగా ఎక్కువ పెరిగిందనమాట. విస్తీర్ణం అనేది ఏంటంటే రైతులు చాలా వరకు ఎక్కువ శాతం హద్దును మించి పండించుకుంటూ పోవడం వల్ల చాలా వరకు మనకి ఈ విధమైన పరిస్థితి ఈరోజు మనం మార్కెట్లో రావడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మీరు విస్తీర్ణం అనేది తగ్గించే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్క రైతుకి దయచేసి నేను చెప్పేది ఒకే విషయమే, ఐదు ఎకరాలు సాగు చేయాలనుకున్న రైతులు మూడు ఎకరాలు సాగు చేయండి, పది ఎకరాలు సాగు చేయాలనుకున్న రైతులు మ్యాక్సిమం ఐదు ఎకరాలు సాగు చేయండి. అంటే మీ మీద ఏదో నేను ఏదో ఆర్డర్ వేస్తానని చెప్పేసి మాత్రం అనుకోకండి, నా యొక్క సలహా మాత్రమే. ఎందుకంటే రేపటి పరిస్థితిని కూడా మనము ముందుగానే ఆలోచించుకొని మనం ముందుకెళ్తేనే రైతులు ఏదైనా సరే నష్ట నష్టం పోకున్నట్టుగా ఏదో అలాగే మనం ముందుకెళ్ళే ప్రయత్నం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నేనేదో మీకు ఆర్డర్ వేస్తానని చెప్పేసి అనుకోకండి, నా వంతు సలహాగా మీకు తెలియజేస్తున్నాను అంతవరకు మాత్రమే. కాబట్టి ఈ విధంగా మనం కొంచెం మనం విస్తీర్ణం తగ్గించుకుంటూ వస్తే ఒక ఐదు ఎకరాలు వేసే రైతు ఒక మూడు ఎకరాలు, మూడు ఎకరాలు ఎప్పటికీ సాగు చేసే రైతు ఒక ఎకరన్నర రెండు ఎకరాలు ఆ విధంగా సాగు చేసుకుంటూ ముందుకు పోతే మనము చాలా వరకు నష్టం వాటిల్లినట్టుగా ఒక సేఫ్ జోన్లో ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని రైతులు ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోండి, ఇదే ఫార్ములా అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ విధంగా విస్తీర్ణం తగ్గించడం వల్ల ఏమవుతుందంటే మనకు చాలా వరకు మార్కెట్లో ఉండే సరుకు అనేది కొంచెం ఖాళీ అవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది, మనకు కూడా రేట్లు బాగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి మెయిన్గా మన రైతులు చేస్తున్న తప్పులే అనమాట. ఎక్కువ శాతం విస్తీర్ణం పెంచుకుంటూ పెంచుకుంటూ పోవడం వల్ల మనకి ఇలా మిరప పంట పరిస్థితి ఏమైందంటే ఆల్మోస్ట్ ఆల్ మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ శాతం సాగయ్యే పంట ఓన్లీ మిరపనే చెప్పొచ్చు. ఎక్కువ శాతం ఇదే మనకు ఇప్పుడు సాగు చేయడం అయితే జరుగుతూ ఉంది. రైతులు ప్రతి ఒక్క రైతు మిరప పంట పైన ఆసక్తి చూపడం అనేది జరుగుతూ ఉంది. సరే, ఏదైనా మనకు రైతు గట్టెక్కే పరిస్థితి దేంట్లో ఉందని చెప్పేస్తే అనుకుంటే దాన్ని సాగు చేస్తాడు, దాంట్లో తప్పేం లేదు. ఎందుకంటే రైతుల ఉద్దేశం అది, ఏదైనా సరే ఒక రూపాయి ఏదైనా దాంట్లో మిగులుతుందని చెప్పేసి అనుకుంటే దాన్ని సాగు చేయడం అనేది జరుగుతుంది, దాంట్లో ఎలాంటి తప్పేం లేదు. కాబట్టి ఇప్పుడు మనము ఆలోచించి ఇప్పుడు చేయాల్సిన పని వచ్చేసి ఏంటంటే కనుక విస్తీర్ణం తగ్గించుకుంటూ రండి. ప్రతి ఒక్క రైతుకి దయచేసి చెప్తున్నాను, విస్తీర్ణం తగ్గించుకుంటూ రండి. విస్తీర్ణం తగ్గించుకుంటేనే మనం ఏదైనా ముందు ముందు ఇంకా ఈ మార్కెట్ అనేది కొంచెం డెవలప్ అయ్యి మనకు ఆశించిన రేట్లు, ఆశించిన ధరలు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి కంపల్సరీగా ప్రతి ఒక్కరైతే ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇది నేను ఈ వీడియోలో మీకు చెప్పాల్సింది విషయం అయితే కనుక. అదేవిధంగా ఎక్కువ శాతం ఈ సంవత్సరం చాలామంది రైతులు ఏంటంటే తేజ అనేది మనకు వెరైటీ చాలా డిమా ఒక స్టేబుల్ మార్కెట్ని అయితే ఉంది ఇప్పటి వరకు పరిస్థితి కనుక చూసుకుంటే కనుక. కాబట్టి చాలామంది రైతులు ఈ సంవత్సరం ఏంటంటే తేజ వెరైటీని ఎక్కువ సాగు చేయడం అయితే జరుగుతూ ఉంది. తేజ పైన ఎక్కువ ఎక్కువ ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఎందుకోసం అంటే మనకు ఆల్రెడీ ఫోన్స్ చాలామంది రైతులు కాల్ చేస్తున్నారు, వాట్సాప్ ద్వారా మెసేజ్ కూడా చేస్తూ ఉన్నారు, తేజ వెరైటీస్ చెప్పండి, తేజ వెరైటీస్. చాలామంది రైతులు ఎక్కువ శాతం వందలో మనకి ఎయిటీ పర్సెంట్ తేజ వెరైటీ గురించి అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఇంకో విషయం చెప్పదలుచుకునేది ఏంటంటే మీరు ఈ సంవత్సరం డిమాండబుల్గా ఉందా అని చెప్పేసి వచ్చే సంవత్సరం అదే డిమాండ్ ఉంటుందని చెప్పేసి మనం చెప్పలేము. అందరు రైతులు ఎగబడి మళ్ళా మనము తేజ వెరైటీని ఎక్కువ శాతం సాగు చేశారంటే మళ్ళీ ఇదే పరిస్థితి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా అయితే మిగతా పంటలను వదిలేసి అందరూ ఈ మిరప పంట మీద ఎక్కువ శాతం మనము పండించడం వల్ల ఇప్పుడు మార్కెట్ పరిస్థితి ఏ విధంగా అయింది. అదేవిధంగా మనకు తేజ వెరైటీ అందరు ఎక్కువ శాతం రైతులు సాగు చేయడం వల్ల తర్వాత అదే ఇదే పరిస్థితి మళ్ళీ తేజ మార్కెట్ కూడా వస్తుందని చెప్పేసి అనుకుంటే కూడా ఎలాంటి ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా రైతులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఎక్కువ శాతం ఒకే వెరైటీ మీద మీరు డిపెండ్ అవ్వకండి. రెండు ఎకరాలు సాగు చేసినా కూడా ఒక ఎకరం తేజ వేసుకోండి, ఒక ఎకరం లావు రకాలు పండించే ప్రయత్నం అయితే చేయండి. ఏదో ఒకటి మార్కెట్ మనకు మంచిగా ఉంటే మనకు ఈక్వల్గా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. లేదు అనుకుంటే మీకు ఎక్కువ మక్కువ ఉంది అనుకుంటే ఒక ఎకరన్నరైనా తేజ సాగు చేయండి, ఒక అరెకరమైనా లావు రకాలైనా పెట్టుకోండి. ఏదో కొద్ది వరకు మనకు అది మార్కెట్ వచ్చినా కూడా మనకు ఈక్వల్గా నష్టపోకున్నట్టుగా ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే మా శాతం ఎక్కువ శా మా సైడ్ ఎక్కువ శాతం ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా లావు రకాలు సాగు చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం వాళ్ళు కూడా తేజాల వైపు చూస్తూ ఉన్నారన్నమాట. తెలంగాణ ఆ సైడ్ ఖమ్మం, వరంగల్, మనకు మహబూబాబాద్ ఆ సైడ్ ఏరియాలో అయితే కనుక ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ తేజాలే వాళ్ళు ఎక్కువ శాతం సాగు చేసేది. ఆ సైడ్ అయితే కనుక వాళ్ళు కామన్గానే తేజాలే ఎక్కువ సాగు చేస్తూ ఉంటారు. మా సైడ్ అయితే కొంచెం కర్ణాటక ఏరియా సైడ్ రైతులు కూడా లావు రకాలు సాగు చేసే రైతులు కూడా ఈ సంవత్సరం తేజ సెగ్మెంట్స్ని ఎక్కువ శాతం అడుగుతూ ఉన్నారు. కాబట్టి కొంచెం ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని సరే సాగు చేయండి, తప్పేం లేదు. కానీ దాంట్లో మీరు ఎక్కువ మీరు వేసే మొత్తం పంట కూడా ఇదే మాత్రమే సాగు చేయకండి. అది మాత్రం అది సగం అది సగం మాదిరిగానే వేసుకుంటూ పోతే మీకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా ఛాన్స్ అయితే ఉంటుంది. మీ మంచి కోరే నేను ఈ సలహా అయితే ఇస్తా ఉన్నాను. ఇదొక్కటి రైతులు దృష్టిలో అయితే పెట్టుకోండి. తర్వాత వచ్చేసి మనకు మెయిన్గా ఈ సంవత్సరం వాతావరణం గురించి మాట్లాడుకుంటే కనుక ఇదేదో మనకి కొన్ని వాతావరణ ప్రకటనలు చూసి మాత్రమే నేను వాటి గురించి విచారణ చేసి మాత్రమే మీ ముందుకైతే తెలియజేయడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోండి. ఈ సంవత్సరం అయితే మనకు వాతావరణం ఈ మే నెల మినహాయించి జూన్ నుంచి మనకు చల్లని వాతావరణము, ఋతుపవనాలు కూడా మనకు తొందరగా రావడము, ఋతుపవనాలు కూడా బాగా చురుగ్గా ఉండడం అనేది జరుగుతూ ఉందని చెప్పేసి వాతావరణ విశ్లేషకులు అయితే చెప్తా ఉన్నారు చాలామంది. వాతావరణం అయితే ఈ సంవత్సరం వర్షాలు బాగా కురుస్తాయని చెప్తా ఉన్నారు. ఈ ఎల్నినో ప్రభావం అయితే మనకు ఆల్మోస్ట్ ఆల్ ఈ మే నెల వరకు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత మనకు వాతావరణం చల్లబడి మంచి వర్షాలు కురిసే అవకాశం ఉంది ఈ సంవత్సరం అని చెప్పేసి చాలామంది అంటా ఉన్నారు. ఇది రైతులకు వచ్చేసి అయితే కనుక ఒక తీపి కబురు అనే మనము చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం మనం చాలా వరకు రెండు వేల ఇరవై ఇరవై మూడో సంవత్సరంలో వర్షాలు లేక చాలా ఇబ్బంది పడ్డాము. చాలా వేడి వాతావరణము, మన పొలాలు అనేది చాలా వేడెక్కిపోయి పంటలు చాలా వరకు చనిపోవడం, వాటర్ లేక చాలా చోట్ల నీళ్లు లేక చాలా అష్ట కష్టాలు పడడం అయితే జరిగింది. కాబట్టి మనకు డ్యాంలో కూడా నీళ్లు లేకపోవడం చాలా విపరీతమైన మా మనం కష్టాలు అయితే పడడం అయితే జరిగింది రైతులు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వర్షాలు అయితే బాగున్నాయని చెప్పేసి వాతావరణ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. కాబట్టి వర్షాలు బాగుండాలి ఖచ్చితంగా ఉంటే మనకు ఒక తీపి కబురు అయితే చెప్పొచ్చు మనకు రైతులకు అయితే కనుక. మనకి ఏదైనా సరే వర్షాలు బాగుంటేనే పంటలు బాగుంటాయి. ఏదైనా కానీ మనకు ఇతరత్ర విషయాల్లో ఏ ఏ దాంట్లోనైనా సరే మనము ముందుకెళ్ళడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ వర్షాలు బాగున్నాయని చెప్తా ఉన్నారు. అదే ఖచ్చితంగా మనకు కంటిన్యూ అవ్వాలని చెప్పి కూడా నేను కూడా మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే ప్రార్థిస్తా ఉన్నాను.
ఇది ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి సారాంశం అయితే కనుక. కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ విస్తీర్ణం అనేది తగ్గించే ప్రయత్నం చేయండి. ఇంకొకటి మనకు ఒకే వెరైటీ పైన మీరు ఖచ్చితంగా ఆధారపడకండి. అలా అలా ఆధారపడితే మనకు చాలా వరకు నష్టం వాటిల్లే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే మనకు కాటను, ఈ పత్తిని కూడా కొంచెం సాగు చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పత్తి అనేది ఏంటంటే మనకు ఆల్మోస్ట్ ఆల్ నష్టం వాటిల్లే ఛాన్స్ అయితే ఉండదు. ఎంతో కొంత లాభమే ఉంటుంది కానీ నష్టం వాటిల్లే ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి పత్తిని కొంచెం సాగు చేసే ప్రయత్నం అయితే చేయండి. పెట్టుబడి తక్కువ ఉంటుంది, కొంచెం లేబర్ ఖర్చు కూడా తక్కువ ఉంటుంది మనకు. కాబట్టి కొంచెం పత్తిని ఎక్కువ సాగు చేసే ప్రయత్నం కూడా చేయండి. ఇది ఒక నా యొక్క సలహా మాత్రమే, ఓకేనా. ఇంతే వీడియో అయితే. మన ఛానల్ అయితే ఖచ్చితంగా కొత్తగా చూస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కువ శాతం షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Thank you very much.